నమస్తే అండి, నా పేరు వెంకట్, మా కంపెనీ నేము Dakh Biotech. ఈరోజు మనం వెస్ట్ గోదావరి డిస్టిక్ ఉండి మండలం పాములపర్ర అనే విలేజ్లో ఒక పదిహేను ఎకరాల రైతు దగ్గర ఉన్నామండి. వీరికి వైట్ గట్ అని ఒక డిసీజ్ వచ్చిందండి shrimp లో. సో వాళ్లకు మన కంపెనీ యొక్క ప్రైమ్ shrimp అనే ప్రోడక్ట్ మనం ఇవ్వడం జరిగింది. అది ఇచ్చిన తర్వాత ఎలా ఉంది, ఇవ్వకముందు ఎలా ఉంది అనేది వారి మాటల్లోనే చెప్దాము. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి. నా పేరు దుర్గారావు అండి. మాది పాములపర్రు. నేను గత కొన్ని సం- ఒక ఐదు సంవత్సరాల నుంచి క- రొయ్యలు ఆక్వాకల్చర్ చేస్తున్నాను. ఇప్పుడు కూడా వైట్ గట్ సమస్య చాలా ఇబ్బంది పడుతున్నాను నేను. ఈసారి చాలా మెడిసిన్ ట్రై చేశాను, కానీ ఈసారి డాక్ డాక్ కంపెనీ వాళ్ళు వచ్చి ఈ ప్రోడక్ట్ ఇచ్చారు నాకు. తర్వాత రిజల్ట్ చాలా బాగా కనిపించింది. నేను వాడుతూ వాడిన మూడు నాలుగు ట్యాంకులు ట్రయల్ కూడా వేసాను. ఇప్పుడు కూడా ఫీ వైట్ గట్ రాగానే నాలుగు రోజులకి మూడు రోజులకి ఫీడింగ్ ఆగిపోవడం, సరిగ్గా చెట్లు ఖాళీ చేయకపోవడం ఉండేవి. ఈ మెడిసిన్ వాడిన తర్వాత with in three to four డేస్లో ఫీడింగ్లో పడతాం, మళ్ళీ అలా యాజ్గా గ్రోత్లో కానీ ఏ ప్రాబ్లం లేకుండా జరిగింది. మొన్న రీసెంట్గా ట్యాంకులు హార్వెస్ట్ కూడా అయినాయి, రెండు ట్యాంకులు. రిజల్ట్ కూడా చాలా బాగా వచ్చింది నాకు. ఫార్టీ కౌంట్ పట్టాము.
మీకు ఇంతకుముందు వాడిన మెడిసిన్కు మా మెడిసిన్కి ఏమైనా తేడా గమనించారా సార్?
ఆ, గమనించాను సార్. ఇంతకుముందు ఏమైనా వాడితే లూజ్ షెల్ ఎక్కువ పడడం, లేదంటే పీస్ కండిషన్ లేకపోవడం గట్రా జరిగేది. ఈసారి అన్ని కూడా చాలా బాగానే ఉన్నాయి, పీస్ క్వాలిటీ కానీ అన్ని కూడా.
ఇది మా కంపెనీ యొక్క ప్రైమ్ shrimp అండి. ఇది వైట్ గట్టుకు చాలా బాగా పనిచేస్తుంది. ఇది వచ్చేసి డైలీ టూ మీల్స్లో టెన్ గ్రామ్స్ చొప్పున పర్ కేజీ టెన్ గ్రామ్స్ ఫీడ్లో మనం ఇవ్వాలండి. ఇలా ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ ఇస్తే మీ కంప్లీట్ వైట్ గట్ అనేది కంప్లీట్ కంట్రోల్కి వస్తుందండి. దాని యూసేజ్ ఏంటిది అనేది, దాన్ని ఎలా వాడితే ఆయనకు మంచి రిజల్ట్స్ వచ్చాయనేది వారి మాటలు మనం విన్నాము. వారితో మీరు డైరెక్ట్గా ఎవరైనా మాట్లాడాలంటే వారి కాంటాక్ట్ నెంబర్ కూడా మేము కింద ఇవ్వడం జరుగుతుంది. మీకు ఏదైనా డౌట్లున్నా మాకు కాల్ చేయొచ్చు, లేదా రైతుతోని మీరు డైరెక్ట్ మాట్లాడి రైతును కూడా మీరు కనుక్కోవచ్చు అండి. Thank you so much.